ఏమన్నా ఇది ఒక జత ఏం పట్టుకొచ్చానే?
మూడు గంటలు వచ్చినాయి.
మూడు జతలు. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాను?
నాలుగు వేసుకోండి.
నాలుగు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి దిట్టమైనటువంటి దేశీయ సీమ దూడలు కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయంటే మనకి మన వీరేష్ అనేది తెలియజేయడం జరిగింది. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తుందో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏదైనా రేటు?
రేటు 1.20 చెప్పిన.
1.20 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. బాబు తగ్గలా బాబు దశ పనులు గ్యారంటీ ఇస్తావా ఫ్రెండ్స్? అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి అయితే ఇది ఒక జత నీకాడ ఉండేది?
ఇంకా రెండు దాంట్లో వస్తాయి.
ఇంకా వస్తున్నాయి. రైట్. వాటికి ఎంత రేటు? ఒకటి 20, 10 పైననే లోపల పడచ్చా?
1.20 చెప్పిన.
అటు ఇటు ఉంటుంది. ఈ నా నెంబర్ చెప్పు, మీది మొబైల్ నెంబర్ చెప్పనా? చెప్పు.
96.
96.
52.
52.
00.
00.
96.
96.
67.
67. అవి వచ్చినాయా, ఇంకా వస్తున్నాయా? రైట్. చూస్తున్నారు దేశీయ సీమ అయితే ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends.
చూడమ్మా, నాలుగు వేసుకోండి. రెండు.